నేడు సిట్ అధికారుల ఎదుట ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. సుప్రీం ఆదేశాలతో హైదరాబాద్కు వచ్చారు ప్రభాకర్ రావు. ఆయన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఆరోపణలతో ప్రభాకర్ రావు అమెరికాకు పరారయ్యారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలతో హైదరాబాద్కు వచ్చారు. రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన ప్రభాకర్ రావు నేరుగా తన నివాసానికి వెళ్లారు. నేడు సిట్ అధికారుల ఎదుట ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. సుప్రీం ఆదేశాలతో హైదరాబాద్కు వచ్చారు ప్రభాకర్ రావు. ఈయన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఆరోపణలతో ప్రభాకర్ రావు అమెరికాకు పరారయ్యారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలతో హైదరాబాద్కు వచ్చారు. రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన ప్రభాకర్ రావు నేరుగా తన నివాసానికి వెళ్లారు. అరెస్ట్ నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పించడంతో భారత్కు వచ్చారు. నేడు సిట్ విచారణకు ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్లో అందిస్తారు. రత్నకుమార్, నేడు సిట్ అధికారుల ఎదుట ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఎన్ని గంటలకు హాజరయ్యే అవకాశం ఉంది?
మరికొద్దిసేపట్లోనే ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao phone tapping కేసులో విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నారు, ఏ వన్ గా ప్రభాకర్ రావు ఉన్నారు. అయితే ఆ ప్రస్తుతం ప్రభాకర్ రావును విచారించేందుకు ఇప్పటికే దర్యాప్తు అధికారులు సిద్ధమయ్యారు. ఆ ఇవాళ ఏ క్షణమైనా సరే మరికొద్ది సేపట్లోనే ఆయన ఆ ఇటు ఇన్వెస్టిగేషన్ లో పాల్గొన్నటువంటి అవకాశాలు ఉన్నాయి. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో ప్రధానంగా ఏర్పాటు చేసినటువంటి ఆ సిట్ కార్యాలయం వేదికనే ఆ ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఈ యొక్క విచారణ అనేది కొనసాగబోతోంది. ఇక మరోవైపు ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ అలాగే వచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా ఆ ప్రభాకర్ రావును ఇన్వెస్టిగేషన్ అధికారులు ప్రశ్నించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలియజేసినటువంటి ఆ అంశము ఆ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి తాను చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్లలో చాలా కీలకంగా ఆ మొదటి నుంచి ప్రభాకర్ రావు పేరే చాలా ప్రధానంగా వినిపిస్తోంది. వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లలో కూడా ప్రభాకర్ రావే తను ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులకు సంబంధించి ఆయన ఇచ్చినటువంటి ఆర్డర్స్ తోనే తాము యొక్క ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డాము అనేది ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా తెలియజేసినటువంటి మాట. ఇక అందులో భాగంగానే ఇప్పుడు ఆ ప్రభాకర్ రావును ఆ ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో అనేక కీలక విషయాలు వెలుగులోకి రావాలి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసు దర్యాప్తు అనేది ముందుకెళ్లాలంటే ఖచ్చితంగా ఆ ప్రభాకర్ రావును విచారించాలనేది ఆ దర్యాప్తు బృందం భావిస్తోంది. ఇక గతంలో జరిగినటువంటి గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించి ఆ ఆ సమయంలో చాలా కీలక కీలక నేతలుగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నేతలందరి ఫోన్లు కూడా ట్యాపింగ్ అవడం అనేది చాలా కలకలం సృష్టించింది. ముఖ్యంగా ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ రేవంత్ రెడ్డి ఆ సమయంలో ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. ఆయన ఫోన్ ట్యాపింగ్ తో పాటు ఆయన ఇంటికి సమీపంలోనే కొన్ని కమాండ్ కంట్రోల్ సెంటర్స్ ను ఏర్పాటు చేయడము, అలాగే ఆ మరోవైపున ఆ ఒక మీడియా సెంటర్ వేదికగానే కమాండ్ కంట్రోల్ సెంటర్స్ ను ఏర్పాటు చేసి ఫోన్ ట్యాపింగ్ లకు పాల్పడటము, అలాగే ఎన్నికలలో ఉప ఎన్నికలలో డబ్బులు తరలిస్తున్నటువంటి ఆ వ్యవహారానికి సంబంధించి అప్పటి ఆ డీసీపీ టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేసినటువంటి రాధాకిషన్ రావు ఆ డైరెక్షన్ కు సంబంధించి ఆయన యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా మారింది. సో ఇదంతా కూడా ఫోన్ ట్యాపింగ్ల ద్వారా ఎవరెవరు ఎలా డబ్బులను తరలిస్తున్నారు, నగదు లావాదేవీలు ఎలా జరుగుతున్నాయి, ఏ ఏ నేతలు ఏ ఏ పార్టీలో అవి చేరబోతున్నారు, అలాగే పార్టీ కీలక నేతల మధ్య జరుగుతున్నటువంటి చర్చలేంటి, వీటితో పాటు ఆ ప్రముఖ రాజకీయ నేతలతో పాటు పలువురు ఆ మీడియా సంస్థల పెద్దలు, అలాగే సీనియర్ జర్నలిస్టులు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరి ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినట్లు ఆ సమాచారం. సో ఈ నేపథ్యంలోనే వీటన్నిటికీ సంబంధించి ఇప్పుడు ఈ యొక్క అంశం అనేది చాలా కీలకంగా మారినటువంటి నేపథ్యంలోనే ఇదంతా కూడా ఎస్ఐబి ఆధ్వర్యంలోనే జరిగింది కాబట్టి ఎస్ఐబికి చీఫ్ గా ఆ సమయంలో ఉన్నటువంటి ప్రభాకర్ రావు కింది స్థాయి సిబ్బంది మొత్తాన్ని కూడా వినియోగిస్తూ ఆయన యొక్క ఫోన్ ట్యాపింగ్ లకు పాల్పడ్డారు అనేది ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. ఇక ఈ క్రమంలోనే ఇప్పుడు ఆ స్టేట్మెంట్ల ఆధారంగా ప్రస్తుతం ప్రభాకర్ రావును ప్రశ్నించేటువంటి అవకాశాలు ఉన్నాయి ఆయన యొక్క పాత్రకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కేసులో. ఇక మరోవైపు ఇంతకాలం పద్నాలుగు నెలల పాటు ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఆయన విదేశాల్లోనే తప్పించుకొని తిరిగారు. మొత్తానికి కోర్టులు ఖచ్చితంగా ఆయన్ను ఒకవైపున అన్ని రకాల ఎటువంటి ఇబ్బందులు ఎదురయ్యాయి, ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందే, దర్యాప్తు బృందాలకు సహకరించాల్సిందే అటువంటి విషయాన్ని తెలియజేసిన తర్వాత ఇప్పుడు ప్రభాకర్ రావు ఆ విచారణకు హాజరవబోతున్నారు. మొత్తానికి ఆయనకు ఎమర్జెన్సీ ట్రాన్స్మిట్ వారెంట్ ను జారీ చేసి ఆయన ఇండియాకు రప్పించడం జరిగింది దర్యాప్తు అధికారులు. ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసులు, లుక్అవుట్ నోటీసులు అన్ని జారీ చేసిన తర్వాత ఆయన యొక్క బెయిల్ పిటిషన్లు కూడా రద్దు చేశారు. కాబట్టి సో ఉన్న పరిస్థితులను బట్టి ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందే అనేది ఇటు ఒకవైపున ఆయన కూడా భావించిన తర్వాత ఇటు ఒకవైపున అధికారుల నుంచి సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలతో అరెస్టు చేయకుండా ఎటువంటి ఫిజికల్ హెరాస్మెంట్ అనేది జరగకుండా ఆ తగినటువంటి ఆదేశాలను ఆ కోర్టుల నుంచి వచ్చిన తర్వాత ఆయన దర్యాప్తు అధికారులకు సహకరిస్తూ నిన్న రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. అక్కడి నుంచి ఆయన నివాసానికి చేరారు. ఇక మరికొద్ది సేపట్లో ఆయన విచారణకు హాజరయ్యి ఈ యొక్క దర్యాప్తులో పాల్గొనేటువంటి అవకాశాలు ఉంటాయి.
అయితే ఈ కేసులో మిగతా నిందితులైన పోలీస్ అధికారులు ప్రణీతరావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్లు ఇచ్చిన స్టేట్మెంట్లు వివరాల ఆధారంగా ఏ విధంగా ఈరోజు విచారణ జరిగే అవకాశం ఉందంటారు రత్నకుమార్?
ఖచ్చితంగా ఇప్పుడు ఆ భుజంగరావు కావచ్చు, లేకపోతే ఆ భుజంగరావు, తిరుపతన్న వీళ్ళందరూ ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్లు అనేవి ఇందులో చాలా ప్రధానంగా కీలకం కాబోతున్నాయి. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లలో సైతం ఆ ప్రభాకర్ రావు యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా ఉందనేది వాళ్ళు ఇప్పటికే తెలియజేశారు. ఎందుకంటే ఆ రాధాకిషన్ రావు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. విచారణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క అధికారి ఆ అందులో కీలకంగా చెప్పినటువంటి పేరు రాధాకిషన్ రావు. ఆ ముఖ్యంగా ఆయన చేసినటువంటి విచారణకు సంబంధించి కూడా రాధాకిషన్ రావు చెప్పినటువంటి ఆ పేర్లు ఏవైతే ఉన్నాయో రాధాకిషన్ రావు సైతం తను ఆ ఈ కేసులో ప్రధానంగా తను ఆ ఒకవైపున ఏదైతే డబ్బులను పట్టుకోవడానికి సంబంధించి నగదు లావాదేవీలు, నేతల మధ్య జరుగుతున్నటువంటి మనీ ట్రాన్సాక్షన్ సంబంధించినటువంటి చర్చలు, అలాగే ఉప ఎన్నికల్లో ముఖ్యంగా ఆ ఒకవైపున దుబ్బాక ఉప ఎన్నికల్లో కావచ్చు, అలాగే మునుగోడు ఉప ఎన్నికల్లో కావచ్చు, సో అక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ఎన్నికల్లో పాల్గొనబోతున్నటువంటి నేతలు, పోటీ చేస్తున్నటువంటి నేతల మధ్య జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా చాలా ప్రధాన కీలకంగా మారినాయి. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఆ యొక్క డైరెక్షన్స్ అనేవి కూడా అప్పటి ప్రధాన నేతల యొక్క అప్పుడు అధికారంలో ఉన్న వారి డైరెక్షన్ లో జరిగాయా, లేకపోతే వీరు ఆ టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేసినటువంటి రాధాకృష్ణ రావు ఎవరి డైరెక్షన్ లో పనిచేశాడు అనేది అప్పుడు ప్రధానంగా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఆయన అదుపులోకి తీసుకుని విచారించినప్పుడు ఆయన చెప్పినటువంటి ఆ పేరు.
విచారించినప్పుడు ఆయన చెప్పినటువంటి ఆ పేరు ఎస్ఐబి మాజీ చీఫ్, అప్పుడు చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు డైరెక్షన్ లోనే తాము ఈ యొక్క పనులన్నీ కూడా చేయటం జరిగింది. నగదును పట్టుకోవడం కావచ్చు, లేకపోతే ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించినటువంటి ఆదేశాలు ఇవన్నీ కూడా ఆయన డైరెక్షన్ లోనే జరిగాయి అనేది రాధాకిషన్ రావు సైతం చెప్పారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు కీలకంగా అటు రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అయినా, భుజంగరావు, తిరుపతన్న, అలాగే మొట్టమొదటిసారి అరెస్ట్ అయినటువంటి మాజీ డిఎస్పీ ప్రణీత్ రావు, వీళ్ళందరూ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లను దృష్టిలో పెట్టుకొని సో ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఎస్ఐబి మాజీ చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావును దర్యాప్తు బృందాలు ప్రశ్నించేటువంటి అవకాశం ఉంది. ఇక మరికొద్ది సేపట్లోనే ఆయన బారామతిలో ఉన్నటువంటి బారామతి దారామతిలో ఉన్నటువంటి ఆయన యొక్క విల్లా నుంచి ఆ ప్రభాకర్ రావు జూబ్లీ హిల్స్ పిఎస్ వేదికగా జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ సెంటర్ కు చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఇటు డీసీపీ ఆధ్వర్యంలో డీసీపీ డైరెక్టర్ గా ఉన్నారు ఈ సిట్ బృందానికి, అలాగే ఏసీపీ వెంకటరెడ్డి, ఇతర సిట్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేక బృందం ప్రభాకర్ రావును విచారించబోతున్నారు.
Right, thank you Ratnakumar.